ఏ భాస్కర చంద్ర హిమాగ్ని కొయ్యగుర్రం నాటికలు స్త్రీ సమస్యల తీవ్రత హృద్యంగా అభివ్యక్తం చేసిన చైతన్య తరంగాలు, అత్తిలి కృష్ణారావు రాసిన జోగు జాతర నాటకం, ఎస్ఏ రావు గారి హరిదేన్ భద్రు గారి తాళి, తనికెళ్ల భరణి గోగ్రహణం మొదలైన నాటికలు స్త్రీ సమస్యలను బలంగా సూటిగా ఆవిష్కృతం చేసి ఆలోచింపచేశారు. బడుగు వర్గాల బాధల్ని గాథల్ని చిత్రిస్తూ కర్తవ్యాన్ని ప్రబోధించినవి ఎన్నో నాటికలు. సమాజంలో ఆర్థిక అసమానతల వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను, బడు వర్గాలు భయ జీవన పోరాటంలో అనుభవిస్తున్న కష్టాలను ఇతివృత్తంగా స్వీకరించి అనేక మంది నాటక నాటికలు రాశారు. కానీ అధిక శాతం మధ్యతరగతి జీవితాలను చిత్రించడంతోనే నాటక రచన పరిమితం కావటం విశేషం. ఆనాటి గురజాడ మొదలు ఈనాటి ఆకేళ్ల వరకు మధ్యతరగతికే ప్రాధాన్యమిచ్చి పై తరగతి, మధ్య తరగతి, కింది తరగతే కాక కింద తరగతి కింద మరో అట్టడుగు వర్గం ఉందని గుర్తించి వారి జీవితాలు కూడా పరామర్శించాలి ప్రయత్నం చేసిన రచయితలు అరుదుగా కనిపిస్తారు. మంచి పాయింట్ తీశారు. లోగడ పినిశెట్టి శ్రీరామూర్తి, కొడారి గోపాలరావు, బోయి భీమన్న, కారెకు అప్పలస్వామి వంటి రచయిత అట్టడుగు వర్గాల జీవిత సమస్యలను నాటకీకరించి నేటి తరంలో ఎం సంజీవి, గణేష్ పాత్ర, దీన్ భద్రు, మారెల్లా వంటి రచయిత బలహీన వర్గాల వైపు దృష్టి సారించి ప్రయోజనాత్మకమైన నాటకం సృష్టిస్తున్నారు. ఎం సంజీవి కదలిక, గణేష్ పాత్రో పావల, దీన్ భద్రు పులి మేకలు పులి మేకలొస్తున్నాయి జాగ్రత్త, మారెళ్ళ ఏడవకండి ఏడవకండి, మోదుకూర్ జాన్సన్ దిక్కులేనోడు, న్యాయం వీరాపోతన, నాలుగు కాళ్ల మనిషి, పల్లేటి లక్ష్మీ కులశేఖర్, ధృతరాష్ట్ర కౌగిలి మొదలైన ఈ కోవకు చెందిన నాటకం. భారతదేశం పల్లె జీవితంలో మమైకమైంది. Indian lives in villages lives in villages అన్నారు మహాత్ముడు. దేశానికి పట్టుకొమ్మ అయిన గ్రామీణ ప్రాంతాలను మన రచయితలు నిర్లక్ష్యం చేస్తారు. గ్రామీణ జీవితం మీద, వారి సమస్యల మీద మరెన్నో నాటకాలు రావాలి. ఇకనైనా నాటకకర్త ఆ పనికి పూనుకుంటారని ఆశ. పాటిబండ్ల ఆనందరావు పడమటి గాలి నాటకం.
వివిధ అంశాల మీద వస్తు వైవిధ్యం ఎన్నో నాటక నాటికలు వచ్చి పాశ్చాత్య దేశాల ప్రభావంతో భూమికి రైతుకి ఉన్న అనుబంధం సన్నగిలిపోతోందని, నేల తల్లిని వ్యాపార దృష్టితో అమ్ముకునే దుస్థితి దాపురించిందని, ఈ ప్రమాదాన్నించి బయటపడకపోతే మానవాళి అన్నం కోసం అలమటించే రోజులు వస్తాయని పాటిబండ్ల ఆనందరావు నాటకం ద్వారా బలంగా చెప్పు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆట అమెరికా వాళ్ళు నిర్వహించిన అంతర్జాతీయ నాటక రచన పోటీలో ఈ నాటకం మొదటి బహుమతి. సమాజాన్ని తప్పుదోవ పట్టించే రచనలు రచయితలు చెయ్యరాదని ఉద్బోధించే సరి నేను మరణించాను అనే నాటకాన్ని వై సాయిబాబా రచించారు. ఇది కూడా ఆట నాటక పోటీలో రెండవ బహుమతి పొంది. ఈ తరపు వింత పోకడల ప్రతిబింబ. కన్నబిడ్డల్ని అష్ట కష్టాల కోర్చి పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్పించి ప్రయోజకుల్ని చేసిన తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి చేరుకున్నారు. ఇంకా వారిపై బాధ్యతల బరువు మోపి వాళ్ళని కష్టాలకు గురి చేసి పిల్లల స్వార్థ చింతన అక్షర రూపం వల్లూరి శివప్రసాద్ గారి వానప్రస్థ నాటకం. ఉపకారం చేసిన మనిషి ప్రత్యుపకారం చెయ్యకపోతే పోగా అపకారం చేసే ధూర్త మానవుణ్ణి చిత్రిస్తుంది వరడు నాటిక. దీని రచయిత దాళ్ళ డాక్టర్ కందిమళ్ళ సాంబశివ. నంది నాటకోత్సవాలలో మొదటి బహుమతి అందుకున్న విలక్షణ నాటిక. ప్రజాదరణ లేక కాలగర్భంలో కలిసిపోతున్న అపురూప జానపద కళలు సముద్ధరించి కాపాడుకోకపోతే మన సంస్కృతి వైభవాన్ని భావితరం వారి ఆనవాళ్లేం మిగలవని వాటిని పరీక్షించుకోవడం మన బాధ్యత అని హెచ్చరిస్తూ కనువిప్పు కలిగించే రసార్ద్ర భావ సమన్వితమైన నాటిక బహురూపి రచన శ్రీ శిష్టా చంద్రశేఖర్. సంచలనం కలిగించిన కుర్చీ నాటకం. రిజర్వేషన్ల మూలంగా అధికార పీఠం దళితులకు దక్కిన అసలైన అధికారం తమ చెప్పు చేతల్లో పెట్టుకొని భూకామందు దళితుల ప్రతినిధిని కీలు బొమ్మగా ఆడించే వైనం డి విజయభాస్కర్ గారి కుర్చీ నాటకంలో సంఘటనాత్మకంగా వివరించబడి. డి విజయభాస్కర్ ఆ తర్వాత మనకి సెక్రటేరియట్లో కూడా పనిచేశారు. తర్వాత తెలుగు కృష్ణా జిల్లా రచయితల సంఘం నిర్వహించిన ప్రపంచ తెలుగు రచయితల సభలకు చాలా అద్భుతంగా సహాయ సహకారాలు అటు ప్రభుత్వం నుంచి రాబట్టారు. నంది నాటకోత్సవాలు ఉత్తమ రచయిత బహుమతి అందుకున్న ఒక మంచి నాటకం. సుఖమంచి కలహాల కాపురం, శంకరమంచి పార్థసారథి సైలెంట్ ప్లీజ్, వరికూటి రవప్రసాద్ చిటారు కొమ్మన మిఠాయి పొట్లం, గోళ్లపాటి మాయాబజార్, వీర్ల వరప్రసాద్ ధ్యాసొచ్చింది మొదలైన హాస్య నాటికలు కూడా ఆంధ్ర ప్రేక్షక లోకాలు అలరించి ఇంకా ఎందరో మహానుభావులు తమ కల్పనా శక్తితో ఉత్తమ శ్రేణి నాటకాలను నాటికలను రచి తెలుగు నాటక వికాసాన్ని ఎంతో శ్రమించి శ్రమిస్తున్నారు. రచనాపరంగా ప్రదర్శనాపరంగా కూడా నాటక రంగం ముందంజ వేస్తారు. నాటక రంగానికి ఎప్పుడు కావలసింది ప్రజాదరణ. అది ఏ కళా వికాసానికైనా మూలాధారం, ప్రాణవాయువులు. అది ఏడు వందల మూడు పేజీల అద్భుతమైన నాటక రంగ ఆంధ్ర నాటక రంగ చరిత్ర రాసిది. చరిత్ర స్థాపించారు, చరితార్థులయ్యారు కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు. వారికి ధన్యం. నలభై తొమ్మిది ఎపిసోడ్లు దీన్ని మనం చాలా గొప్పగా చెయ్యగలిగాం. నాకు ఆ అదృష్టం దక్కినందుకు నేను ఆనందిస్తాను. వీరే రాసిన, అంటే మిక్కిలినేనే రాసిన నటరత్నాలు అనేటువంటి దాదాపు ఐదు వందల పేజీల ఒక ఉద్గ్రంథం ఒకటి మాకు దొరికింది. అది రిజర్వ్ చేసి పెట్టుకున్నాం, మళ్ళీ వరుసగా అయితే బాగుండదని. అది కూడా ఎప్పుడు మనం మనకు తెలిసి తెలియని ఎంతోమంది నాటక రంగం, సినిమా రంగంలో నటులు జీవి వాళ్ళ జీవితాల గురించి గురించి రాసిన ఉద్గ్రంథం అది. దానికి కూడా అవార్డు వచ్చింది, దానికి కూడా బహుమతి వచ్చింది, కేంద్ర నాటక అకాడమీ అవార్డు. వారి తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం వీలు తీసుకొని చేద్దాం. దీనితో నలభై తొమ్మిదవ ఎపిసోడ్తో మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు రచించిన ఆంధ్ర నాటక రంగ చరిత్ర సమాప్తం. రేపటి నుంచి ఇంకో కొత్త దానిలోకి వెళ్దాం.